jai shriram. అందరికీ నమస్కారం. మన యూట్యూబ్ ఛానల్ భరత్ బ్రాడ్కాస్టింగ్స్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ భరత్. మన దేశంలో హిందూ సాధువులు, సన్యాసులు ఎక్కువగా కాషాయం రంగు ధరిస్తారు. అంతేకాకుండా మన హిందుత్వాన్ని సూచించే జెండాలు కూడా కాషాయం రంగులో ఉంటాయి. అసలు మనము కుంకుమ పువ్వు లేదా కాషాయం రంగు ఎందుకు ఎక్కువగా వాడతామో తెలుసా? కాషాయం రంగు అగ్నికి ప్రతీక. అందువల్ల ఇది పవిత్రత మరియు స్వచ్ఛతను సూచిస్తుంది. అంతేకాకుండా కాషాయం రంగు త్యాగానికి చిహ్నం. కాషాయం రంగు దుస్తులు ధరించడం వలన మనసు అదుపులో ఉంటుందని నమ్ముతారు. కాషాయం రంగును త్యాగానికి చిహ్నంగా ఎందుకు భావిస్తారని ఒక చిన్న విషయాన్ని మన పెద్దలు చెబుతారు. అదేంటంటే, సూర్యోదయం సూర్యాస్తమయం సమయంలో సూర్యుడు కాషాయం రంగులో ఉంటాడు. ఎటువంటి స్వార్థం లేకుండా ప్రపంచానికి వెలుగును, సూర్యరశ్మిని అందించే సూర్యభగవానుడు ఉదయం సాయంకాలం సమయంలో కాషాయం రంగులో ఉండటం కూడా ఒక కారణంగా భావిస్తారు. అంటే కాషాయం రంగు పవిత్రతను, స్వచ్ఛతను మరియు త్యాగాన్ని సూచిస్తుందన్నమాట. ఈ చిన్ని వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఈ విలువైన సమాచారాన్ని మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో పంచుకోవడానికి ఈ వీడియోని తప్పకుండా వాళ్ళకు షేర్ చేయండి. అలాగే మరిన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లు మీ భరత్. జై హింద్, జై భారత్.